రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీసిన వైసిపి, టిడిపి, జనసేన, బిజెపి పార్టీలకు ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని జై భారత్ నేషనల్ పార్టీ పశ్చిమ అభ్యర్థి పోతిన వెంకటరామారావు అన్నారు. రాష్ట్ర ప్రయోజనాలను, రాష్ట్ర ప్రజల సమిష్టి ప్రయోజనాలను గాలికి వదిలేసి స్వార్థ ప్రయోజనాల కోసం వైసిపి, టిడిపి, జనసేన కేంద్రంలోని బీజేపీకి తొత్తులుగా మారాయని, రాష్ట్రంలో ఈ మూడు పార్టీల్లో ఏ పార్టీకి ఓటు వేసినా అది బీజేపీకి వేసినట్లే అవుతుందని జై భారత్ నేషనల్ పార్టీ పశ్చిమ అభ్యర్థి పోతిన వెంకటరామారావు ప్రజలకు వివరించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా భవానీపురంలో పలు ప్రాంతాల్లో ఆయన ఇంటింటికి వెళ్లి ఓటర్లను టార్చ్ లైట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో ప్రజలు ఆలోచించి నీతి నిజాయితీపరులైన నాయకులను ఎన్నుకోవాలని, తద్వారా రాష్ట్ర అభివృద్ధిని సాధించవచ్చని తెలిపారు. కేంద్రంలోని బీజేపీ 10 ఏళ్ల పాలనలో రాష్ట్రానికి ఎలాంటి సహాయ సహకారాలు అందించలేదని, అదేవిధంగా రాష్ట్రంలోని వైసిపి, టిడిపి రెండు పార్టీలు స్వార్థం కోసం తొత్తులుగా మారాయని విమర్శించారు. నీతి నిజాయితీపరుడైన మాజీ CBI joint director JD Lakshminarayana స్థాపించిన జై భారత్ నేషనల్ పార్టీకి ఓటు వేయాలని కోరారు. రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే టార్చ్ లైట్ గుర్తుకు ఓటు వేయాలని ఈ సందర్భంగా ఆయన ఓటర్లను కోరారు.
నమస్తే అండి, నా పేరు పోతిన వెంకటరామారావు, పోతిన రాము, జై భారత్ నేషనల్ పార్టీ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నా. ఇది జేడి లక్ష్మీనారాయణ గారు స్థాపించిన పార్టీ అండి. ఒక నిజాయితీపరుడు పెట్టిన పార్టీ, నిజాయితీగా పెట్టిన పార్టీ. ఇటువంటి పార్టీలో నేను పోతిన వెంకటరామారావు అని నేను విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నా. మా ఎన్నికల గుర్తు టార్చ్ లైట్ అండి, బ్యాటరీ టార్చ్. టార్చ్ లైట్ గుర్తుకు ఓటేయాల్సిందిగా కోరుతా ఉన్నా. మరి ఇక్కడ భవానీపురంలో మేము నిన్నటి నుంచి ఇక్కడ ప్రచారం door to door campaign start చేస్తూ ఉన్నాం. ప్రతి ఇంటి తలుపు తడుతూ ఉన్నాం, ప్రతి మహిళతో మాట్లాడుతూ ఉన్నాం, అక్కడ స్థానికంగా ఉన్న సమస్యల మీద చర్చిస్తూ ఉన్నాం. అంతేకాదు, రాష్ట్రంలో బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న అన్యాయం, అక్రమాలు, వైసిపి ప్రభుత్వం చేసిన అన్యాయాలు కానీ ఏ రకంగా ఉన్నాయో, రాష్ట్ర ప్రజలకు ఎంత ద్రోహం చేసే అన్నీ కూడా పూసగుచ్చినట్టు వివరిస్తూ ఉన్నాం. ఇది మీరు నమ్మాలి. నేను ప్రతి డోర్ టు డోరు ఈ విషయం చెప్తా ఉన్నాం. ఎందుకంటే తెలియాలి ప్రజలకి, మీరు ఎంత ఏ రకంగా ప్రజలను మోసం చేస్తున్నా ఉన్నారో అన్ని విషయాలు వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత ఒక వ్యక్తిగా, ఒక పౌరుడిగా నా మీద ఉన్నది కనుక నేను అందరికీ చెప్తా ఉన్నాను. ఈరోజు ఏదైతే నరేంద్ర మోడీ గారు ఇక్కడ వచ్చే ప్రోగ్రాం ఏదైతే ఉందో ఆ ప్రోగ్రాం గురించి వివరాలు తెలుసుకున్న తర్వాత తప్పనిసరిగా నేను ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఆయన ఎందుకు వస్తున్నారు, ఆయన రావాల్సిన ఆవశ్యకత ఏమిటి, ఆయన ఏమి ఇస్తామని వస్తున్నారు అని కూడా తప్పనిసరిగా చెప్తాను. ప్రజలందరూ గమనించుకోవాలి. భారతదేశం అంతటా కూడా అన్ని రాష్ట్రాల్లో, చాలా రాష్ట్రాల్లో వాళ్ళు ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన పరిస్థితి ఈ నరేంద్ర మోడీ గారి యొక్క రాజనీతి, ఆయన రాజనీతి వేరు. ఆయన అందరినీ కూడా డబ్బుతో కొనటం, రాజ్యాలు ఏరటం అనేది ఆయనకి ఒక ప్యాషన్ లాగా తయారైంది. ఇలాంటి పరిస్థితిలో మరి ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమి అటు ఆయన కూడా ఏమి తక్కువ కాదు, ఏమి తీసుకోడు. ఈయన కూడా ఏమని అంటే ప్రతి ఎమ్మెల్యేని ఏ రకంగా కొనాలి, ఏ రకంగా చేయాలి, ఇక్కడ ప్రభుత్వం ఏ రకంగా ఏర్పాటు చేయాలని పరిపరి విధాల ఆలోచన చేస్తున్న వ్యక్తి. మరి మేము ఈ మధ్యన చూసాం, మరి ఆంధ్ర రాష్ట్రంలో కాంట్రాక్ట్ వర్కర్లకి రెగ్యులరైజేషన్ చేస్తామని చెప్పి అనేక డిపార్ట్మెంట్స్లో, ఎలక్ట్రిసిటీ కరెంటు డిపార్ట్మెంట్లో కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో కానీ, మున్సిపల్ డిపార్ట్మెంట్లో కానీ, అనేకమైన డిపార్ట్మెంట్లో రెగ్యులరైజేషన్ చేస్తాను అని చెప్పి అన్ని చోట్ల ఆయన పాదయాత్రలో కానీ అనేక వేదికలు అనుకరించి కానీ అని చెప్పి ఉన్నాడు. మరి ఆయన నెరవేర్చలే. అభ్యర్థులు మీ ఇంటి దగ్గరకు వస్తే ప్రశ్నించాలి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. వీళ్ళు అసలు ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పలేరు. వీళ్ళు ఓన్లీ దండం పెట్టుకుని వెళ్ళిపోవాల్సిందే కానీ ఒక మనిషి దగ్గర కూడా వచ్చి నిజాయితీగా సమస్యల గురించి మాట్లాడే ఒక అవగాహన లేదు. ప్రత్యేక హోదా ఎంత ఇంపార్టెంట్ అనేది ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. ప్రత్యేక హోదా మీద మా కార్యక్రమం ఉంటుంది. తదుపరి ఎలక్షన్ తర్వాత మేము ప్రజా ఉద్యమం తీసుకొస్తాం. మేము we will turn this agitation as a people's agitation, ఒక ప్రజా ఉద్యమంగా మారుస్తాం. ఆంధ్ర రాష్ట్రంలో ఒక పెద్ద విజయ ఉద్యమం ఇక విజయవాడ పశ్చిమ నుంచి బిగిన్ అవుతుంది. ఖచ్చితంగా మేము ప్రత్యేక హోదా సాధించేంత వరకు నిద్రపోమని చెప్పి చెప్తూ మా ఎన్నికల గుర్తు బ్యాటరీ టార్చ్ అండి. విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నా పేరు పోతిన వెంకటరామారావు అని నేను పోటీ చేస్తా ఉన్నా. మా ఎన్నికల గుర్తు బ్యాటరీ టార్చ్ జేడి లక్ష్మీనారాయణ గారి పార్టీ నుంచి పోటీ చేస్తాం. మా ఎన్నికలకు బ్యాటరీ టార్చ్ ఓటు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.